హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే chandamama కథ బంగారు చేప సాయం అనే హర్యానా జానపద కథ. సారవంతమైన పంట భూములు కలిగిన ఒక గ్రామంలో సంపన్నుడైన ఒక రైతు ఉండేవాడు. ఆయనకు ఏడుగురు కొడుకులు. వారిలో ఆరుగురికి పెళ్ళిళ్ళయిపోయాయి. ఏడవ వాడికి మాత్రం ఇంకా పెళ్లి కాలేదు. అన్నదమ్ములందరూ కలిసి ఐకమత్యంగా పొలం పనులు చేసుకునేవారు. దాదాపు ఏడాది పొడవునా గోధుమ పంట బంగారంలా నిగనిగలాడుతూ పండేది. ఒకనాడు వేకువజామున తండ్రి ఎప్పటిలాగే నిద్రలేచాడు. హఠాత్తుగా ఆయనకు రెండు కళ్ళు కనిపించకుండా పోయాయి. ఈ ఆకస్మిక పరిణామానికి రైతు దిగ్భ్రాంతి చెందాడు. ఆయన కొడుకులు, కోడళ్ళు ఏమి చేయడానికి తోచక విలవిల్లాడిపోయారు. ఆ తర్వాత కొంతసేపటికి తేరుకుని వైద్యులు, నేత్ర వైద్యులు, భూత వైద్యులు అంటూ అందరినీ తీసుకువచ్చి చూపించారు. అయినా ఏ ఒక్కరూ రైతు చూపు పోవడానికి కారణంగాని, పోయిన చూపు మళ్ళీ వచ్చే మార్గంగాని చెప్పలేక పెదవి విరిచి వెళ్ళిపోయారు. కొన్నాళ్లు గడిచాయి. ఆ ఊరికి ఒక ఫకీరు వచ్చాడు. సంత ప్రాంతంలో తిరుగుతున్న ఆ ఫకీరును గమనించిన చిన్న కొడుకు చిన్న ఆయనకు తన తండ్రి పరిస్థితిని వివరించి ఇంటికి వెంటబెట్టుకుని వచ్చి చూపాడు. పెద్ద రైతును కొంతసేపు పరిశీలనగా చూసిన ఫకీరు, ఏదో దుష్టశక్తి సోకినట్టున్నది. పోయిన కంటిచూపు రావాలంటే ఒకే ఒక మార్గం ఉన్నది. వంగదేశానికి ఆవలి సముద్రంలోని బంగారు చేప కంటిని తెచ్చి ఆయన కళ్లకు తాకిస్తే మళ్లీ చూపు వస్తుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. తండ్రి పెద్ద కొడుకును పిలిచి సంగతి చెప్పాడు. నాన్నా, నాకు పెళ్ళయింది. భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. వారి బాగోగులు చూడవలసిన బాధ్యత నా మీద ఉంది కదా. వాళ్లను ఇక్కడ వదిలి ప్రమాదకరమైన ప్రయాణం చేయడం భావ్యం కాదు కదా అన్నాడు పెద్ద కొడుకు విచారంగా ముఖం పెట్టి. ఆ తర్వాత తండ్రి మిగిలిన ఐదుగురిని పిలిచి సంగతి చెప్పాడు. ఆ ఐదుగురు అన్నలాగే ఏవో సాకులు చెప్పి తప్పించుకున్నారు. ఆఖరికి ఆయన తన చిన్న కొడుకు చిన్నాకేసి తిరిగాడు. చిన్నాకు పెళ్లి కాలేదు కనుక భార్యాపిల్లల బాదరబందీ లేదు. పైగా అతనికి తండ్రి అంటే చెప్పలేనంత అభిమానం. నాన్న, నీకు కంటి చూపునిచ్చే బంగారు చేపను ఇప్పుడే వెళ్ళి తెస్తాను. నన్ను ఆశీర్వదించండి అంటూ తండ్రి పాదాలకు నమస్కరించి తూర్పు సముద్రం కేసి బయలుదేరాడు.
చిన్నా అడవులు, కొండలు, కోనలు దాటి ఆఖరికి వంగభూమికి ఆవల ఉన్న సముద్ర తీరాన్ని చేరుకున్నాడు. అక్కడి జాలర్ల నుంచి ఒక పడవను, వలను తీసుకుని సముద్రంలో కొంత దూరం వెళ్ళి బంగారు చేప కోసం వల విసిరాడు. ఎంతసేపటికి బంగారు చేప దొరకలేదు. అయినా నిరుత్సాహపడకుండా పట్టి తీరాలన్న పట్టుదలతో అక్కడే ఉండిపోయాడు. మూడవ రోజు బంగారు చేప వలలో పడింది. అతడు సంతోషంగా వలను పైకి లాగి చేపను పట్టుకోబోయాడు. అప్పుడు చేప కన్నీరు కారుస్తూ మానవ భాషలో, నన్ను పట్టుకోవద్దు, నేను నీకేం హాని చేశాను అన్నది. దురదృష్టవశాత్తు మా నాన్నకు ఉన్నట్టుండి కంటిచూపు పోయింది. నీ నేత్రస్పర్శతో ఆయనకు పోయిన చూపు మళ్ళీ వస్తుందని ఒక ఫకీరు చెప్పాడు అన్నాడు చిన్నా. నీ తండ్రికి పోయిన చూపు రావాలి అంతే కదా! నా కళ్ళను తన కళ్ళతో తాకకుండానే నీ తండ్రికి చూపు వచ్చే మార్గం చెబుతాను విను. తీరానికి వెళ్ళి ఇసుక కొంత తెచ్చి నా కళ్ళకు తాకించు. ఆ ఇసుకను తీసుకుపోయి నీ తండ్రి కళ్ళకు తాకించావంటే ఆయనకు పోయిన చూపు తిరిగి వస్తుంది. నా మాట నమ్ము అన్నది చేప. సరే, నువ్వు చెప్పినట్టే చేస్తాను. అయితే నా తండ్రికి పోయిన చూపు రాలేదంటే మాత్రం నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టను. ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి సుమా అని హెచ్చరించాడు చిన్నా. చిన్నా చేప చెప్పినట్టే తీరానికి పోయి గుప్పెడు ఇసుక తెచ్చి చేప కంటికి తాకించి ఇసుకను ఒక గుడ్డలో చిన్న మూటగా కట్టి రొంటిన దోపుకుని తిరుగు ప్రయాణమయ్యాడు. మీ తండ్రిగారికి చూపు రావాలని, ఆయన ఆయురారోగ్యాలతో చిరకాలం జీవించాలని ప్రార్థిస్తున్నాను. నన్ను ప్రాణాలతో వదిలిపెడుతున్న నీ దయాగుణాన్ని నేనెన్నడూ మరువను. నీకేదైనా ఆపద వస్తే నన్ను తలుచుకో, వచ్చి చేతనైన సాయం చేస్తాను అంటూ సంతోషంగా సముద్రంలోకి వెళ్ళిపోయింది చేప. చిన్నా కొన్నాళ్లకు ఇల్లు చేరి తండ్రి కళ్లను తెచ్చిన ఇసుకతో తాకించాడు. తండ్రి నెమ్మదిగా కళ్ళు తెరిచి ఎదురుగా నిలబడ్డ చిన్న కొడుకును ఆప్యాయంగా కౌగిలించుకున్నాడు. పోయిన చూపు తిరిగి రావడంతో కొత్త జన్మ ఎత్తినట్టు పరమానందం చెందాడు. సంగతి తెలియగానే మిగిలిన ఆరుగురు కొడుకులు భార్యలతో సహా బిలబిలా వచ్చి తండ్రిని సంతోషంగా చుట్టుముట్టారు. వాళ్ళు తమ కళ్ళను తామే నమ్మలేకపోయారు. కొంతసేపటికి తాము చేయలేని పనిని చిన్నా చేశాడే అన్న అసూయ కొద్దీ అతడి పట్ల ద్వేషం పెంచుకున్నారు. అంత దూరం ఒంటరిగా ఎలా వెళ్ళి రాగలిగాడు? నిజంగానే వెళ్ళి వచ్చాడా? లేక నాటకం ఆడుతున్నాడా? అన్న అనుమానంతో సతమతం కాసాగారు. పైగా తండ్రికి చూపు తెప్పించాడు గనక ఆయన యావదాస్తికి చిన్నా ఒక్కడే వారసుడై కూర్చుంటాడేమో అన్న అనుమానం వాళ్లకు పట్టుకున్నది. అందువల్ల చిన్నాకు వ్యతిరేకంగా కుట్ర పన్నసాగారు.
అందరికన్నా పెద్దవాడు ఒక అడుగు ముందుకు వేసి చిన్నాతో, దేవుడి దయవల్ల నాన్నగారికి చూపు తేగలిగావు. చాలా సంతోషం అని తండ్రికేసి తిరిగి, నాన్నా, చూపు తెప్పించడానికి ఫకీరు కావాలన్న చేపకళ్ళేవి? ఎక్కడి నుంచో ఇసుక తెచ్చి చూపించినంత మాత్రాన చూపు ఎలా వచ్చింది? అది కాకతాళీయం ఎందుకు కాకూడదు? చూపు ఎలా పోయిందో అలాగే తిరిగి వచ్చి ఉండవచ్చు కదా! ఇసుక వల్లనే వచ్చిందని ఎలా చెప్పగలం? అన్నాడు అనుమానంగా. వచ్చిన చూపు మళ్ళీ పోదన్న నమ్మకం ఏమిటి? ఇసుక వల్ల ఏమవుతుంది? అన్నాడు రెండవవాడు. అంత దూరం వెళ్ళినవాడు చేప కళ్ళు ఎందుకు తేలేదు? మనందర్నీ మోసం చేశాడు అన్నాడు మూడో కొడుకు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అనేసరికి తండ్రి నోరు తెరవలేక మౌనంగా ఉండిపోయాడు. అన్నలందరూ కలిసి తండ్రిని మోసం చేశావు అని చిన్నా మీద నింద మోపారు. చిన్నా వారికి సమాధానం చెప్పకుండా మౌనంగా ఇంటి నుంచి వెలుపలికి నడిచాడు. విరక్తితో ఎక్కడెక్కడో తిరిగాడు. 3 రోజులు అలా నడిచి నడిచి వాడు ఒక అడవి ప్రాంతంలో వెళుతుండగా నక్క ఊళవేయడం వినిపించింది. చిన్నా అటువైపు తిరిగి చూశాడు. అన్నా, ఆపదలో ఉన్నాను, కాపాడు. వేటగాళ్ళు తరుముకుని వస్తున్నారు అని ప్రార్థించింది రొప్పుతూ రోజుతూ వచ్చిన నక్క. చిన్నాకు దానిమీద దయ కలిగింది. అదిగో ఆ గోతిలో దిగి పడుకో. ఎండుపుల్లలు ఆకులు వేసి గోతిని కప్పేసి వేటగాళ్ళు వెళ్ళిపోయాక నిన్ను పిలుస్తాను అని చెప్పాడు. నక్క ఒక్క గెంతున గోతిలోకి దూకి పడుకున్నది. చిన్నా ఆకులలములతో గోతిని కప్పేసి అడ్డుగా కూర్చున్నాడు. కొంతసేపటికి విల్లంబులతో అటుకేసి వచ్చిన వేటగాళ్ళు నక్క ఏదైనా ఇటు వచ్చిందా అని అడిగారు చిన్నాను. నక్క? నక్కంటే ఏమిటి? ఎలా ఉంటుందేమిటి? అని అడిగాడు చిన్నా అమాయకంగా. నక్కంటే కూడా తెలియదులాగుంది ఈ దద్దమ్మకు అంటూ వేటగాళ్ళు నక్కను వెతుక్కుంటూ హడావుడిగా వెళ్ళిపోయారు. వాళ్ళు కనుచూపు దూరంలో లేరని రూఢీ చేసుకున్నాక చిన్నా నక్కను వెలుపలికి రమ్మన్నాడు. ఒక్క ఊపున గోతిలోంచి పైకి ఎగిరి వచ్చిన నక్క సమయానికి వచ్చి నా ప్రాణం కాపాడావు. నీకేవైనా కష్టాలు వస్తే నన్ను తలుచుకో. వచ్చి చేతనైన సాయం చేస్తాను అన్నది కృతజ్ఞతతో. నా కష్టాల సంగతి తర్వాత చూసుకోవచ్చు. ఇప్పుడు వేటగాళ్ళు మళ్ళీ ఇటువైపు వచ్చేలోగా వాళ్ళ కంట పడకుండా జాగ్రత్తగా ఎటైనా వెళ్ళిపో అని నవ్వుతూ చెప్పి చిన్నా ముందుకు నడవసాగాడు. అడవికి అవతలి వైపున ఒక చిన్న రాజ్యం ఉన్నది. దాని రాజధాని చాలా విచిత్రమైన నగరం. రాజభవనంలోని యువరాణి వద్ద ఒక మాయాదర్పణం ఉన్నది. యువరాణి ఎవరినైనా తలుచుకుని అందులోకి చూస్తే వారు ఎక్కడ ఉన్నది దర్పణంలో స్పష్టంగా కనిపిస్తుంది.
ఒకనాడు యువరాణి ఒక వింత ప్రకటన చేసింది. మాయా దర్పణంలో తన ప్రతిబింబం కనిపించకుండా జాగ్రత్త పడే యువకుణ్ణి నేను వివాహమాడగలను. అలా చేయగలనని వచ్చి చేయలేని యువకుణ్ణి పట్టి తెచ్చి శిరచ్ఛేదం చేయిస్తాను. ఈ ప్రకటన గురించి చిన్నాకు తెలియవచ్చింది. నగరం పొలిమేరలో మానవ కపాలాలు, కంకాళాలు పడి ఉండడం చిన్నా గమనించాడు. అవన్నీ యువరాణిని వివాహమాడడానికి వచ్చి ఓడిపోయి మరణశిక్షకు గురైన యువకులవని గ్రహించాడు. అయినా తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలన్న నిర్ణయానికి వచ్చి రాజభవనం సమీపించి యువరాణి దర్శనం కోరాడు. కొంతసేపటికి యువరాణి వచ్చి నిబంధనలు తెలుసు కదా అని అడిగింది. తెలుసు, అన్నిటికీ సిద్ధపడే వచ్చాను అన్నాడు చిన్నా ధైర్యంగా. సరే, ఈ రాత్రికి ఎక్కడైనా వెళ్ళి దాక్కో. సూర్యోదయం కాగానే ఎక్కడున్నావో వెతికి పట్టి తెచ్చి నీ తల అంటూ యువరాణి మాటను పూర్తి చేయకుండానే మధ్యలో ఆపి చేతివేళ్ల సైగలతో హెచ్చరించింది. సూర్యాస్తమయం అయ్యాక చిన్నా సముద్ర తీరానికి వెళ్ళాడు. బంగారు చేపను తలుచుకున్నాడు. అది రాగానే తన సమస్యను చెప్పి తరుణోపాయం కోరాడు. ఆహా, ఇది సమస్యే కాదు. నేను నిన్ను నా పొట్టలో పెట్టుకుని సముద్ర గర్భంలోకి వెళ్ళిపోతాను. నువ్వు మాయాదర్పణంలో కనిపించే అవకాశమే లేదు అంటూ బంగారు చేప అతణ్ణి సముద్ర గర్భంలోకి తీసుకువెళ్ళింది. ఆ సమయంలో యువరాణి మాయాదర్పణం తీసుకుని అన్ని దిక్కులకేసి తిప్పి చూసింది. కొంతసేపటికి చిన్నా ఎక్కడున్నది ఆమెకు కనిపించింది. మరునాడు రాజభవనానికి వచ్చిన చిన్నాతో యువరాణి, ఆహా, నువ్వు చాలా ఘటికుడివి. ఎవరూ వెళ్ళలేని సముద్ర గర్భానికే వెళ్ళి చేప కడుపులో దాక్కున్నావే అనేసరికి చిన్నా దిగ్భ్రాంతి చెందాడు. నీలాంటి ఆసక్తికరమైన వ్యక్తిని శిరచ్ఛేదం చేయడానికి ముందు మరొక అవకాశం ఇవ్వదలిచాను. ఏమంటావు? ఈ రాత్రికి వెళ్ళి దాక్కో చూద్దాం అన్నది యువరాణి నవ్వుతూ. ఈసారి చిన్నా అడవిని సమీపించి నక్కను తలుచుకున్నాడు. నక్క రాగానే సమస్యను వివరించి సాయం అర్థించాడు. విచారించకు, నా వల్లనైన సాయం చేస్తాను అంటూ నక్క అడవిలోకి వెళ్ళి మిత్రులందరినీ సమావేశపరిచి చిన్నా సమస్య గురించి ఆలోచించింది. అడవి సమీపం నుంచి రాజభవనంలోని యువరాణి పాన్పు కింది వరకు సొరంగం తవ్వాలని, అక్కడ చిన్నా దాక్కునేలా చేయాలని అవి నిర్ణయించాయి. అలా చేస్తే చిన్నా ప్రతిబింబం మాయాదర్పణంలో పడే అవకాశం లేదు కదా.
చకచకా సొరంగం తవ్వనారంభించాయి. నక్క చెప్పినట్టే చిన్నా సొరంగం గుండా వెళ్ళి యువరాణి పాన్పు దిగువన గుట్టుచప్పుడు కాకుండా దాక్కున్నాడు. యువరాణి నిద్రలేచి మాయాదర్పణాన్ని తీసుకుని ఒక్కొక్క దిక్కుగా తిప్పి చూసింది. కానీ తన పాన్పు కిందికేసి తిప్పి చూడలేదు. ఎన్నిసార్లు తిప్పి చూసినా యువకుడి జాడ తెలియకపోయేసరికి విస్మయం చెందింది. ఇక ప్రకటించిన విధంగా ఆ యువకుణ్ణి వివాహమాడాలనే నిర్ణయానికి వచ్చింది. చిన్నా రాక కోసం ఎదురు చూడసాగింది. మరికొంతసేపటికి చిన్నా అక్కడికి వచ్చాడు. యువరాణి మందహాసం చేస్తూ అతనికి ఎదురు వెళ్ళి, నువ్వు గెలుపొందావు, నేను ఓడిపోయాను అన్నది సిగ్గుతో తలదించుకుంటూ. మరునాడే వాళ్ళిద్దరికీ వివాహం జరిగింది. ఆ తర్వాత చిన్నా యువరాణిని వెంటబెట్టుకుని తన గ్రామానికి బయలుదేరాడు. చిన్నాను చూడగానే అతని తండ్రి పరమానందం చెందాడు. ఆయన కంటిచూపు బాగానే ఉంది. అన్నలు తాము చేసిన పనికి పశ్చాత్తాపడి తమ్ముడికి క్షమాపణలు చెప్పుకున్నారు. తండ్రి ఆస్తిపాస్తులను అన్నలకు అప్పగించి తండ్రిని వెంటబెట్టుకుని చిన్నా సతీసమేతంగా తన రాజ్యానికి బయలుదేరాడు. ఇదండి బంగారుచేప సాయం అనే హర్యానా జానపద కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.